తెలంగాణ రాజకీయాల్లో బాంబులు పేలడం మొదలైందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్కు ఏసీబీ నోటీసులు ఇవ్వడంపై స్పందించారు. తప్పు చేసిన వారు ఎప్పటికీ తప్పించుకోలేరని, తప్పు ఎప్పటికైనా బయటపడుతుందంటూ సంచలన కామెంట్స్ చేశారు. ఈ మేరకు కేటీఆర్ quash petition Telangana high court కొట్టివేసిన సంగతి తెలిసిందే. కాగా తప్పొప్పులు తేల్చేది కోర్టులేనని, వ్యవస్థల ముందు బల ప్రదర్శన చేయడం కరెక్ట్ కాదంటూ విమర్శలు గుప్పించారు. మాకు బీఆర్ఎస్ నాయకులు టార్గెట్ కాదు. మేము ఎవరినీ టార్గెట్ చేయలేదు. కేటీఆర్ తప్పు చేయకపోతే కోర్టుకెందుకు వెళ్లరు? కేటీఆర్ మారలేదు. ఆయన రైటర్ మారినట్లుంది. కొత్త సంవత్సరంలో కేటీఆర్లో స్పిరిట్ పెరిగింది. కాంగ్రెస్ పార్టీకి బాండ్స్ ఎందుకు ఇచ్చారో అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ చెప్పాలి. బాండ్స్ మాత్రమే కాదు, ఇంకా బయటపడాల్సినవి చాలా ఉన్నాయి. విదేశీ కంపెనీకి వెళ్లిన డబ్బులు ఎవరి ఖాతాకు వెళ్లాయో తేలాలి. ప్రాంతీయ పార్టీల్లో రిచెస్ట్ పార్టీ బీఆర్ఎస్. అంత డబ్బు ఎలా వచ్చింది? కేసీఆర్ ఏ కేసులో ఉన్నా హరీష్ అక్కడ ఉంటారు. రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి కావాలని కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేసే ఆలోచన లేదంటూ సెటైరికల్ కామెంట్స్ చేశారు. ఇక ఏది బయటపడినా అందులో ఆ కుటుంబం పాత్ర ఉంటుందన్నారు. ఇప్పటి వరకు వేసిన కేసులు, విచారణ కమిషన్లు బీఆర్ఎస్ వాళ్లు అడిగితేనే వేశామన్నారు. కాళేశ్వరం, విద్యుత్, ఈ ఫార్ములాపై విచారణ వారే అడిగారు. కక్షపూరితంగా, ఉద్దేశపూర్వకంగా చేసింది ఏమీ లేదు. సిస్టంలో వాళ్లు తప్పులు చేశారు కాబట్టే అన్నీ బయటపడుతున్నాయి. జైలుకు వెళ్తేనే సీఎం అవుతాను అనుకుంటే కేటీఆర్ కంటే ముందు కవిత ఉన్నారు. ఇవేవీ లాభనష్టాల కోసం జరుగుతున్నవి కాదు. అరవింద్ కుమార్ నిజాలు చెప్తే అన్నీ బయటకు వస్తాయి. జాతీయ పార్టీలకు లేని నిధులు ప్రాంతీయ పార్టీకి ఎలా వచ్చాయి? కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు దేశం గురించి తప్ప తెలంగాణ గురించి మాట్లాడలేదని గుర్తు చేశారు. అలాగే సంక్రాంతి పండగ తర్వాత రికార్డుల ఫోరెన్సిక్ ఆడిట్ కోసం ప్రైవేట్ సంస్థలకు ఇవ్వబోతున్నామని తెలిపారు. భూదాన్, దేవాదాయ, అసైన్ భూముల్లో జరిగిన కుంభకోణాలు అన్నీ ఫోరెన్సిక్ ఆడిట్లో బయటపడతాయని చెప్పారు. సిరిసిల్లాలో రెండు వేల ఎకరాల ప్రభుత్వ భూమి అన్యాక్రాంతం అయింది. రంగారెడ్డి, మెదక్, మేడ్చల్ జిల్లాలో జరిగిన భూ బాగోతం ఫోరెన్సిక్ ఆడిట్ తర్వాత బయటపడుతుంది. భూభారతి బిల్లు గవర్నర్ వద్ద ఉంది. గవర్నర్ నుంచి అనుమతి రాగానే గెజిట్ విడుదల అవుతుంది. రూల్స్ ఫ్రేమ్ చేయడానికి రెండు నెలల టైం పడుతుంది. సియోల్ బాంబులు పేలడం మొదలవుతున్నాయి. విద్యుత్ కమిషన్ రిపోర్ట్ వచ్చింది. ప్రభుత్వం లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నది. కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణ కొనసాగుతుంది. ఫోన్ ట్యాపింగ్ కేసు ఇంకా అవ్వలేదు, కొనసాగుతుంది. నేను మంత్రయ్యాక మా జిల్లా మాజీ మంత్రి నేను ఎదురుపడలేదు. అసలు ఉన్నాడా లేడా ఉన్నట్లు నడుస్తుందంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.